Marripadu మండలం కృష్ణాపురం జవహర్ నవోదయ పాఠశాలలో విద్యార్థిపై దాడి చేసి గాయపరిచిన వైస్ ప్రిన్సిపల్ పేతన స్వామిని స‌స్పెండ్ చేస్తూ నవోదయ విద్యాలయ కమిటీ డిప్యూటీ కమిషనర్ అభిజిత్ బేరా ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. స్టడీ అవర్స్లో మహేష్ అనే విద్యార్థిపై దాడి చేసి రాత్రంతా ఓ గదిలో బంధించిన వైనాన్ని ఎన్ త్రీ బ్రేకింగ్ న్యూస్ ద్వారా వెలుగులోకి తెచ్చిన విషయం తెలిసిందే. దీనిపై జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా స్పందించి ఆ వైస్ ప్రిన్సిపాల్పై చర్యలకు సిఫార్సు చేయగా నవోదయ విద్యాలయ కమిటీ డిప్యూటీ డైరెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ మేరకు ఆయన స్పందిస్తూ పేతన స్వామిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ స‌స్పెండ్ చేస్తూ ఫ్యాక్స్ ద్వారా ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన హిమాంశు శుక్లా ఇరవై నాలుగు గంటల్లోపే తగు చర్యలు తీసుకోవడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది.
Are your principal or rowdy sheeter, sir?
No, I am principal only.
Do you liking doing, doing like this? What is the principal use?
No, I am principal only, sir.
Who gave you this? Is collector phone చేయండి sir.
I given many, sir, I given many time instruction. They not out of follow.
Many times instruction also is so child, is upcoming child. You don't need to beat him.
Yes, sir. I am having no right. Not only that child.
But why you beat him? But why you beat him?
By I got mistake, I made a mistake.
Do you have any do you have any issues with him?
No.
They knock him continuously.
For twenty years.
If there is any problem, you need to call him through the principal chamber.
Huh?
You want to talk with him.
It is government property, sir.
Government property, your government servant, not your government.
Yes, sir. Eh, eh, gov- government property, our property.
Ah, your all people are coming from the school purpose.
A ఆరో తరగతి చదివే పిల్లోడిని మెయింటైన్ చేయాలి.
You are coming from the college purpose. You are coming for the students, right?
government property నాశనం చేస్తుంటారు ఆరో తరగతి చదివే పిల్లడు.
Sir, ఇందులో టాయిలెట్ Is that is a class?
ఆరో తరగతి చదివే పిల్లకాయలు మీ గవర్నమెంట్ ప్రాపర్టీ నాశనం చేస్తారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.